నీ కళ్ళ ముందు రెండున్నాయి. ఒకటి నీకున్న సమస్య, రెండవది నీవు నమ్మిన దేవుడు. ఈరోజు నీ సమస్య నీ దేవుని కంటే గొప్పగా కనిపిస్తుందా, లేకపోతే నీ దేవుడు నీకున్న సమస్య కంటే గొప్పగా కనిపిస్తున్నాడా? ఒక్కసారి ఆలోచించు. దావీదు భక్తుడికి తన కళ్ళ ముందు ఒక సమస్య ఎదురైంది. అదేనండి గొలియాతు. గొలియాతుని చాలా చిన్నగా చూడడం మొదలుపెట్టాడు. తనలో ఉన్న దేవుణ్ణి గొప్పగా చూడడం ప్రారంభించాడు దావీదు. అందుకే దావీదు అనుకున్నాడు, దేవుణ్ణి ఎప్పుడైతే గొప్పగా చూడడం ప్రారంభించాడో ఆ గొలియాతు చాలా చిన్నవాడిగా కనిపిస్తున్నాడు. అందుకే ఆ గొలియాతో యుద్ధం చేయడానికి నాకు ఆయుధాలు అక్కర్లేదు, నాకు కత్తులు అక్కర్లేదు, నాకు ఒక చిన్న రాయి చాలు, ఆ రాయితో నేను గొలియాతుని ఓడించగలను అనుకున్నాడు. అవునండి, ఈరోజు మనం దేవుణ్ణి గొప్పగా చూసినప్పుడు మన కంటి ముందు ఎంత పెద్ద సమస్య అయినా కూడా అది చాలా చిన్నదిగా కనిపిస్తుంది. దేవుడు మనకు ఆ సమస్యపై జయమును అనుగ్రహిస్తాడు. కాబట్టి నీలో ఉన్న దేవుణ్ణి గొప్పగా చూడడం ప్రారంభించి ఈ రోజు నుంచి నీకున్న సమస్యలన్నీ చాలా చిన్నవిగా కనిపిస్తాయి. ఆమేన్.